ఈరోజైతే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వచ్చారు, అన్నయ్య వచ్చారు. వస్తే ఆ చెట్టు దగ్గరే కూర్చుంటాం ఎక్కువ శాతం, బయట చల్లగా ఉంటుంది, ఆ చెట్లు పెద్దగా అయ్యి ఉంటాయి, మోరీలు చైర్స్ అవన్నీ అక్కడే వేసుకొని చక్కగా కూర్చుంటాము. అన్నయ్య కూడా అక్కడే వచ్చి కూర్చున్నారు. చాలాసేపు కూర్చున్న తర్వాత చెట్టు దగ్గర పైపు ఉంది, ఆ పైపు సరేలే మా వారు అడుగుతున్నారు, మేము కాయలు ఎలాగొస్తున్నామో చెప్పు అంటే, ఎలాగొస్తున్నారు, ఉచ్చు పెడుతున్నారా లేకపోతే కాయలు కర్రతోటి కొడుతున్నారా, వంపి కోస్తున్నారా అని చెప్తున్నారు. లేదు లేదు నీకు ఆప్షన్స్ ఇస్తాను, అక్కడ పైపు ఉంది, ఆ పైపుని చూసి చెప్పు అని చెప్పేసి ఈయన అన్నారు. పైపుని అంటే ఎర్త్ పెడుతున్నారా, ప్లాస్టిక్ పైపు తోటి ఏమన్నా అలా కోస్తున్నారా, ఎర్త్ పెట్టి కోస్తున్నారా అని చెప్తున్నారు, కానీ అసలు చెప్పట్లేదు. అయితే చెప్పారు ఈయన, మేము పైపు పెట్టి కోస్తున్నాము, మీ చెల్లి వీడియోల్లో ఉంటే చూడు ఒకసారి అంటే ఏమా నవ్వుకున్నాము. పైపు పెట్టి కూడా మామిడికాయలు ఇలా కోస్తారా అంటే ఎవరికి తెలియదు. అంటే తను వ్యవసాయం చేసే ఆయనే బయటికి ఇటు వెళ్తూ ఉంటే రమ్మన్నాము, మ్యాంగోస్ను పచ్చడి పెట్టాను కదా పంపించడానికి పిలిచాను అన్నయ్యని. పిలిస్తే చాలాసేపు అక్కడే కూర్చొని నవ్వుకుంటున్నాము. పైపు తోటి కూడా మామిడికాయలు ఇలా కోస్తారా అని చెప్పేసి ఇదేదో బాగానే ఉంది, నేను కూడా అంటే మేము కూడా ట్రై చేస్తామని చెప్పేసి ఆయన అంటున్నారు జోక్గా.